డ్రెస్ అదిరిందండి.
గీత పక్కన మాత్రం ఉండాలిరా.
ఏజ్ కూడా బాగా తగ్గించినట్టున్నారు. హెడ్ అండ్ షోల్డరా?
గీత పక్కన మాత్రం ఉండాలిరా.
గీత పక్కన ఆల్రెడీ ఎవడో ఉన్నాడండి.
ఎవడు వాడు?
మన రాజ్ కపూర్ అండి బాబు. ఆ రోజు తుఫాన్లో ఉరువులో వచ్చి మెరుపులో తనుకుపోయాడు కదా, ఇప్పుడు పిడుగులో ఊడిపడ్డాడు.
ఏ, ఇది స్టాఫ్ ఫంక్షన్, నువ్వేంటి ఇక్కడ?
ఏంటి
నా వుడ్ బి అండి చరణ్.
గీత, నువ్వు వెళ్ళి పార్టీలో జాయిన్ అవ్వు, నేను బాబాయ్తో మాట్లాడేసి వస్తా.
ఓకే.
బాబాయ్ గారు, మనం కొంచెం పర్సనల్గా మాట్లాడుకుందాం. బాబాయ్ గారు, మీరు హైదరాబాద్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
15 సంవత్సరాల నుంచి. ఏ దేనికి?
అయితే మీరే కరెక్ట్. చెప్తాను పదండి. ముందు కూల్ డ్రింక్ తీసుకోండి సార్. బాబాయ్ గారు, నాకు మంచి బిజినెస్ ప్లాన్ ఒకటి చెప్పండి.
బిజినెస్ ఏమాత్రం పెడతావేమిటి?
ఓ 5-6 లక్షల దాకా రావచ్చు.
రావచ్చా? ఎక్కడి నుంచి?
బాబిస్తాడండి.
బాబా? ఎవడు బాబు? మీ బాబా?
చంద్రబాబు.
ఏం వెటకారంగా ఉందా? చంద్రబాబు నీకెందుకు ఇస్తాడు?
మరి లొంగిపోయిన నక్సలైట్లకు పునరావాసం కింద ఎవరేంటి?
అంటే నువ్వు
రాజీ పడ్డ మాజీ నక్సలైట్ని. అబ్బో పేల్చాం పేల్చాం, ఎన్ని బస్సులు పేల్చాం, ఎంతమందిని కాల్చాం, ఎన్ని బ్రిడ్జిలు కూల్చాం. చివరికి హింసతో విసిగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోదామని మొన్నే కామెడీగా సీఎం దగ్గర లొంగిపోయా. అవును, నా గీతేది? గీతా, గీతా ఎక్కడున్నావమ్మా?